ఒక వ్యక్తి సూపర్ మార్కెట్లో తొమ్మిది కోట్లు డాలర్లు విలువైన లాటరీ గెలుచుకుంటాడు. ఆనందంతో ఆ వ్యక్తి గట్టిగా అరుస్తాడు. కానీ ఆనందంలో చుట్టూ ఉన్న వారికి దురాశతో ఉన్న చూపులు కనబడవు. ఒక మాస్క్ వేసుకున్న దొంగ వెంటనే అతనిపై గన్ తిప్పి లాటరీను దోచుకుంటాడు. ఆ సమయంలో అక్కడ ఉన్న పోలీసు గుమ్మ పెట్టుకుని దొంగపై కాల్పులు జరిపిస్తాడు. కానీ లక్ష్యాన్ని తప్పించి గాయం లాటరీ గెలుచుకున్న వ్యక్తికి మాత్రమే తప్పుతుంది. ఇద్దరి మధ్య కాల్పులు జరుగుతాయి. ఇందులో పోలీసు గాయపడతాడు. అంతలో షాపు యజమాని దొంగకు ఏదో చేయాలనుకుంటాడు. కానీ దొంగ అతన్ని కూడా పట్టుపడి తీసుకువెళ్లి స్టోర్ రూమ్ లోకి తీసుకెళ్లి సీసీటీవీ ఫుటేజీని డిలీట్ చేయమంటాడు. షాపు యజమాని దానికి నిరాకరిస్తాడు. ఎందుకంటే ఫుటేజీ మాయం చేస్తే దొంగ అందరినీ చంపుతాడని భయపడతాడు. దొంగ తన పేరు మహేష్ అని చెప్తాడు. వాడు అసలు చెడ్డ వ్యక్తి కాదని చెప్పాడు. క్రిస్మస్ రాత్రి డ్రగ్స్ అమ్మడానికి వెళ్లినప్పుడు కొంతమంది పిల్లలు అతని పరికరాలను చోరీ చేశారు. వాడు వారిని కాల్చిపెట్టవచ్చింది. కానీ పిల్లలు అని వారిని విడిచిపెట్టాడు. ఇప్పుడు ఈ లాటరీ టికెట్ అతని చివరి ఆశ అని చెప్పాడు. మహేష్ షాపు యజమాని అక్కడ ఉన్న జంట నితేష్ మరియు రియాను అరవై లక్షల డాలర్లు ఇస్తానని తన ప్లాన్లో భాగం కావాలని కోరతాడు. నితేష్ లాభం చూసి ఒప్పుకుంటాడు. కానీ రియా భయంతో తిరస్కరిస్తుంది. ఆ సమయంలో షాపు బయట షాపు యజమాని అన్నయ్య మరియు ఒక సెక్యూరిటీ గార్డ్ రావడం జరుగుతుంది. దాన్ని దాచడానికి వారు సరైన కారణాన్ని చూపిస్తారు. రియా ఓ ఐడియా సూచిస్తుంది. దాని ప్రకారం లాటరీ గెలుచుకున్న వ్యక్తి లాస మరియు గాయపడిన పోలీసు గన్ ఆ వ్యక్తి కారులో పెట్టి దూరంగా వదిలేస్తే పోలీసులకు అవి దాని మీదే అనుమానం వస్తుంది. తర్వాత అతని ఫోన్ నుండి అతని సెక్రటరీకి మెసేజ్ పంపి అతను మెక్సికోకు వెళ్లిపోతున్నాడని చెప్పుకుంటారు. దీనితో పోలీసులు రెండు వారాల వరకు ఏమీ తెలుసుకోలేరు. ఇదే సమయంలో గాయపడిన పోలీసు ప్రాణాలను కాపాడారు.